అలాగే గురువు గారు దిష్టి గణపతి అని కూడా అంటూ ఉంటారు కదా! ఈ దిష్టి గణపతి అంటే ఏంటి? ఈ పూజ ఏ విధంగా చేయాలి?
స్వామివారిలో అవతారంలో ది పూజ అనేటప్పటికి ఏంటంటే ఇప్పుడు వీధి శూలం ఉంటుందమ్మా.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఎక్కువ శాతం మేరకు వీధిపోటు ఇళ్ళు ఉంటాయి.
అవును. అవును.
ఆ వీధిపోటు ఇండ్లు ఉండవు అంటే ఆ వాయుమూలంలో వీధిపోటు, ఆగ్నేయంలో వీధిపోటు, ఈశాన్యంలో వీధిపోటు, మరియు అటు దక్షిణానికి వీధిపోటు ఉంటాయి. అటువంటి వీధిపోటు ఉన్నప్పుడు దిష్టి వినాయకుడిని పెడుతూ ఉంటారు.
హుహు. హ్మ్.
ఆ దిష్టి వినాయకుడు ఏంటంటే పంచభూతాల ఒక గణపతి. అంటే మనము పూజించేవంటే గణపతి కాదు, పంచభూతాల గణపతి అంటే కేవలం బయటనే ఉండేవంటి గణపతి.
హ్మ్.
ఆ బయట ఉన్న దుష్టశక్తులను రాకుండా ఇంటిని కాపాడేవంటి గణపతి.
హుహు.
సో అటువంటి గణపతిని పూజించడం వల్ల కూడా విశేషమైనటువంటి ఫలితాలు రావడం జరుగుతుంది.
హ్మ్.
ఇక్కడ మూడు కళ్ళు ఉండేవంటి గణపతిని దిష్టి గణపతి అంటారు.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు నార్మల్గా అయితే రెండు కళ్ళు ఉంటాయి కదా, ఇక్కడ మూడు కళ్ళు ఉన్నవంటి గణపతి వచ్చి దిష్టి వినాయకుడు గణపతి అంటారు.
అవును. హ్మ్.
అది కూడా పలిగిపోయేవంటి దిష్టి ఉందంటే ఇంకా ఆ ఇంటిని ఎవరు కాపాడలేరు.
హుహు. హ్మ్.
ఆ దిష్టిని అంత భయంకరంగా తగులుతుందంటే ఇంకా ఆ ఇంటిని ఎవరు కాపాడలేరు.
ఓకే.
ఆ వినాయకుడే మరి తిరిగి పునర్ప్రతిష్ఠ చేసి ఆ విగ్రహాన్ని పెడితే చాలా అద్భుతమైనటువంటి ఫలితం రావడం జరుగుతుంది, విశేషమైనటువంటి ఫలితం రావడం జరుగుతుంది.
హ్మ్.